ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లు అంటించి తన పథకాలుగా చెప్పుకుంటున్నారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి యెనిమిరెడ్డి మాలకొండయ్య ఆరోపించారు.
శనివారం కాకినాడలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాలకొండయ్య మాట్లాడుతూ కాకినాడ స్మార్ట్ సిటీ అభివృద్ధికి ప్రధాని నరేంద్ర మోడీ విశేష కృషి చేశారన్నారు. కాకినాడలో వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మించాలని మాలకొండయ్య గుర్తు చేశారు. వచ్చే నెలలో జరిగే పార్లమెంట్ శాసనసభ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పాత్రికేయుల సమావేశంలో భారతీయ జనతా పార్టీ జిల్లా media panelist Kengam Harirama Prasad, B J P senior నాయకులు కర్రి పాపారావు, సదనాని తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడవ తేదీన జరిగేటటువంటి పద్దెనిమిదవ విడత పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్లో శాసనసభ కూడా ఎన్నికలు జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులు కాకినాడ పార్లమెంట్లో జనసేన సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా కాకినాడ ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మిగిలినటువంటి ఆరు అసెంబ్లీల్లో ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం కోసం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గెలిపించుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ సైనికుల్లా పనిచేసి ఒక విజయ బాహుడం ఎగరవేయాలనేటటువంటి ఆలోచనతోటి నిన్న నుంచి పర్యటనలు ప్రారంభించాం. ఇక నుంచి వేగవంతంగా పర్యటనలు పెంచి ఎలక్షన్ వర్క్ చేయడానికి భారతీయ జనతా పార్టీ దూకుడుగా ముందుకెళ్తుందని తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ యొక్క నా యొక్క నివాసంలో ఈ యొక్క ఆఫీస్ని ఎన్నికలు అయ్యేంత వరకు ఆఫీస్ కింద కూడా మార్చడం జరుగుతుంది. కాబట్టి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మన సమిష్టి నిర్ణయాలు తీసుకోవడం కోసం ఇక్కడ కూర్చునే అవకాశాన్ని కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. ఆ విధంగా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు వారు ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలు నేను గమనిస్తున్నాను. గ్రామానికి కోటి రూపాయలు గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెడతానని చెప్తూనే అవసరమైతే నా సొంత డబ్బులు ఇస్తానని చెప్తున్నారు. సంతోషం, నేను స్వాగతిస్తాను. అయితే ఆయన ఇవాళ ఏ పార్టీలో ఉండి పోటీ చేస్తున్నారో, రేపు ఏ పార్టీలో ఉంటారో తెలియదు, నెగ్గుతారో ఓడిపోతారో కూడా తెలియదు. కాబట్టి ఆయనకి వేల కోట్లు ఉన్నాయనేటువంటి ఆలోచనతో అటువంటి హామీ ఇచ్చుంటారు. దాదాపు నాలుగు వందల గ్రామాలు ఉన్నాయని ఆయనే చెప్పారు. ప్రతి గ్రామానికి కోటి రూపాయల హామీ ఇచ్చారు. కాబట్టి ఎన్నికల ముందే యాభై లక్షలు ఆ గ్రామ అభివృద్ధి కోసం డిపాజిట్ చేసి ఓట్లు అడగాలనేటటువంటి విషయం నేను సునీల్ గారిని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఎన్నికల హామీ కింద మిగిలిపోకుండా ఆయనకి తెలుసు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఉపాధి హామీ నుంచి ప్రతి గ్రామానికి కోటి రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నారని తెలుసు. ఆయన చాలా తెలివిగా నరేంద్ర మోడీ గారు ఇచ్చే కోటి రూపాయలని నేను సొంత డబ్బుల కింద చెప్పుకుందాం అన్న ఆలోచనతోటి ఆ యొక్క పొలిటికల్ పొలిటికల్ హామీ ఇస్తున్నారు. కాబట్టి మీరు చెప్పే అటువంటి హామీ ప్రజలను మోసం చేసే విధంగా నరేంద్ర మోడీ గారు హామీ అని చెప్పకుండా మీరు సొంత డబ్బులు అంటున్నారు. కాబట్టి మీరు ఫిఫ్టీ పర్సెంట్ యాభై లక్షల రూపాయలు ప్రతి గ్రామానికి కూడా మీరు మరి ఎలక్షన్ కమిషన్ నుంచి ప్రత్యేక పర్మిషన్ తెచ్చుకుంటారో తెలియదు, కానీ అక్కడ డిపాజిట్ వేసినట్టయితే ప్రజలకి అదొక హామీ కింద నిలబడద్దని నేను కోరుతున్నా. ఈఎస్ఐ హాస్పిటల్ వంద పడ వంద పడకల హాస్పిటల్ కానివ్వండి, IT hub కానివ్వండి, లేకపోతే సాగరమాల ఇండస్ట్రీ డెవలప్మెంట్ కానివ్వండి, ఉపాధి హామీ నుంచి ప్రతి సంవత్సరం గ్రామానికి కోటి నుంచి రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం కానివ్వండి, లేకపోతే ముద్రా లోన్లు పది లక్షల నుంచి ఇరవై లక్షలు పెంచడంలో కానివ్వండి, ఏవైతే సంక్షేమం మత్స్యకారులకి పెద్ద ఎత్తున వెహికల్ దగ్గర నుంచి వలల దాకా నైంటీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో సబ్సిడీ ఇవ్వడం కానివ్వండి, రైతులకి ప్రత్యేక బడ్జెట్ పెట్టి రైతుల తరపున రైతులకి హామీ ఇచ్చేటటువంటి హామీలు కానివ్వండి, లేదా మనకు సంబంధించిన ఏదైతే ఆయుష్మాన్ భారత్ అది ఇవాళ ఐదు లక్షలు కొనసాగుతుంది, దాన్ని డెబ్బై సంవత్సరాల వయసు పెరిగితే దాన్ని పది లక్షలు చేస్తామని చెప్పడం కానివ్వండి, నరేంద్ర మోడీ గారు అభివృద్ధి పాలన ఒకవైపు, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ స్టిక్కర్ల పాలన ఒకవైపు, దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. రైతుల్ని మతాల వారీగా విడగొట్టినటువంటి ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత నేను నా నా యొక్క రాజకీయ జీవితంలో చూడలేదు, నేను చరిత్రలో కూడా వినలేదు. రైతు అన్న వ్యక్తి ఏ కమ్ ఏ మతంలో ఉన్నా ఏ కులంలో ఉన్నా నాగలు పట్టిన వ్యక్తి అందరూ రైతు అనేది మనం పిలుస్తాం. కానీ ముస్లిం రైతు, గిరిజన రైతు, ఎస్సీ రైతు, ఎస్టీ రైతు అని విడదీసి రైతుల్ని రైతులనే కాదు హిందూ ముస్లింల మధ్య, హిందూ క్రైస్తవుల మధ్య ఒక విధమైనటువంటి గందరగోళం సృష్టించి ఓట్లు దండుకోవడం కోసం ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్న ఈ వైసీపీని తరిమి కొట్టాలని కూడా ఈ సందర్భంగా నేను పిలిపిస్తున్నాను. ఇవాళ మనం నరేంద్ర మోడీ గారు ఇప్పటికే ప్రతి అసెంబ్లీకి ముప్పై వేలు దాటి ఇల్లు ఇచ్చారు, ఇంకో మూడు కోట్ల ఇల్లు రిలీజ్ చేశారు రేపు ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వంలో. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్న నరేంద్ర మోడీ గారికి మనం అందరం కూడా ఓట్లు వేసి నరేంద్ర మోడీ గారి యొక్క కూటమిని గెలిపించడం కోసం ప్రజలందరూ సహకరించాలని చెప్పి కోరుతూ, రేపటి నుంచి ప్రజల్లోకి భారతీయ జనతా పార్టీ కూటమి పార్టీల యొక్క కోఆర్డినేషన్ తోటి ఇంటింటికి వెళ్ళి కూడా మేము ప్రజల్ని ఓట్లు అభ్యర్థిస్తాం. ఏదైతే డెవలప్మెంట్ చేసేటటువంటి నరేంద్ర మోడీ గారు అభివృద్ధి పట్ల పరిశ్రమలు తెచ్చేటటువంటి నరేంద్ర మోడీ గారు, ఉద్యోగ అవకాశాలు కల్పించే నరేంద్ర మోడీ గారు, ఇవాళ skill development, skill non skill development సెంటర్లు పెట్టి ఆంధ్రప్రదేశ్లో లక్షల ఉద్యోగాలు కల్పించిన నరేంద్ర మోడీ గారికి యువత పట్టం కట్టాలని చెప్పి, గత ఐదు సంవత్సరాల పాలనలో నాలుగు ఉగాది పండుగలు పూర్తి చేసుకున్నప్పటికి కూడా ఒక్క ఉద్యోగం ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనని తరిమి కొట్టాలని చెప్పి కోరుతున్నాం. ధన్యవాదాలు.